Janasena కు 25 సీట్లేనా? ఇప్పుడు ఇదే ఒక చర్చ అయితే నడుస్తుంది. దాదాపుగా ఖరారైపోయింది, 25 సీట్లతోనే సరిపెట్టుకోవాల్సి వస్తుంది అనేది. కానీ ఇక్కడ 25 సీట్లతో సరిపెట్టుకుంటే రేపొద్దున్న Janasena కి ఒక బ్రాండ్, Pawan కళ్యాణ్ గారికి ఒక బ్రాండ్ ఉంది అనేది ఇప్పటి వరకు కూడా. ఎందుకంటే Pawan కళ్యాణ్ గారు సభలకు వస్తే జనాల్ని తరలించాల్సిన అవసరం లేదు, డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, వాళ్ళకి వాళ్ళగా ఇండివిజువల్గా వస్తారు. ఇది ఒక బ్రాండ్. నిజంగా 25 సీట్లకు 20 సీట్లకు అంత తగ్గి గనక ఒక రకంగా బరిలోకి దిగితే చాలామంది హర్ట్ అవుతారు, కొంతమంది బరస్ట్ అవుతారు, కొంతమంది మనసులోనే దాచుకుని కుమిలిపోతూ ఉంటారు. ఎందుకంటే పొత్తు పెట్టుకున్న తర్వాత కొంతమంది దూరం అయ్యారు Janasena కి. సరే, మొదటి నుంచి గౌరవప్రదమైన పొత్తు, గౌరవప్రదమైన సీట్లు అంటున్నారు. ఈ 20 గౌరవప్రదం, ఈ 25 గౌరవప్రదం అంటే ఇప్పటికే చాలామంది విమర్శిస్తూ ఉంటారు, పావలా పావలా అని. పావలా అంటే 25. రేపొద్దున అదే కనుక జరిగితే ఆ బ్రాండ్ ముద్ర పడిపోద్ది వీళ్ళ మీద. అది మొదటి నుంచి చెప్పినట్టే ఆ పావలా 25కే పరిమితం అయ్యారు, మేము ఊరికి అనలేదు అంటారు. వైసీపీ వాళ్ళకి లేదంటే Pawan కళ్యాణ్ గారిని విమర్శించే వాళ్ళకి ఒక అవకాశం ఇచ్చినట్టు అవుద్దేమో. ఇప్పుడు ఇదే చర్చ అయితే నడుస్తుంది రాష్ట్ర వ్యాప్తంగా. మరి నిజంగా 25కే పరిమితం అవుతారా, మొదటి నుంచి అంటున్నట్టు ఏ 50 60 అడుగుతారా, లేదు లేని పక్షాన ఇవ్వని పక్షాన ఒక సంచలన నిర్ణయం అన్న తీసుకుంటారా? చూద్దాం.